Hello friends, nice to see you again. ఈరోజు మనం లాంగ్వేజ్ ఫంక్షన్స్లో the very first function greetings, పలకరింపు, దాని మీద డిఫరెంట్ సిచ్యుయేషన్స్ చూసేద్దామా మరి. Welcome to VijayaAnanth EduHub channel. Subscribe చేసుకోకపోతే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పర పలకరింపులు ఎలాగనేది ఇంగ్లీష్లో, అంటే పలకరింపు అందరికీ తెలుసు, పలకరించాలని అందరికీ ఉంటుంది. బట్ ఏ కాంటెక్స్ట్లో ఏ పరిస్థితిలో ఏది వాడాలో కొంచెం చూద్దాం ఇవాళ. అంటే మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, కొద్దిమంది ఆ చిన్న కన్ఫ్యూజన్ ఉన్నా అది పోవడం కోసం వాళ్ళ కోసమైనా నా లెసన్ పని కోసం ఉద్దేశంతో నేను చెప్తున్నాను, ఓకేనా? సో ఏ లాంగ్వేజ్ ఫంక్షన్కైనా బేసిక్గా కాంటెక్స్ట్ అనేది చూసుకోవాలి. లాంగ్వేజ్ ఫంక్షన్ అంటే ఏంటి? Language is used for a purpose. The purpose for which the language is used is language function. అంతే. ఏ పర్పస్ కోసమైతే మనం లాంగ్వేజ్ని వాడుతున్నామో అదే లాంగ్వేజ్ ఫంక్షన్ అంటాము. సో ఇప్పుడు మనం దేనికోసం ఇవాళ డిస్కస్ చేద్దాం అనుకున్నాం, పలకరింపు ఎలాగా అంటే గ్రీటింగ్స్ ఎలా చెప్పాలి అనేది the very beginning first language function నేను చెప్పిన లిస్ట్లో. కాబట్టి సో పలకరింపు ఎలాగో ఒకసారి చూద్దాం. ఈరోజు ఈ లాంగ్వేజ్ ఫంక్షన్ ఏంటి అయితే మరి ఏ పర్పస్ అది? గ్రీటింగ్స్. కాబట్టి గ్రీటింగ్స్ అనే లాంగ్వేజ్ ఫంక్షన్ మీద ఈరోజు మనం చూద్దాం, ఓకేనా? కమాన్. ఇప్పుడు చూడండి, సిచ్యుయేషన్స్ నేను రాశాను. Formal, informal, class room situation, occasion based situation, semi formal, time based, ఓకేనా? ఇప్పుడు ఫార్మల్ అంటే ఏ ఏ సిచ్యుయేషన్ ఉంటుంది అంటే అఫీషియల్ మీటింగ్ కావచ్చు, అంటే ఒక అఫీషియల్ మీటింగ్, ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్, ఒక కాన్ఫరెన్స్, ఇలాంటిది ఏదైనా జరిగేటప్పుడు, లేదా ఒక ప్రిన్సిపల్ అండ్ స్టాఫ్కి జరిగే మీటింగ్ కావచ్చు. సో లేదా బాగా ఎల్డర్లీ పీపుల్, ఫ్యామిలీలో ఉన్నప్పటికీ కూడా చాలా పెద్దవాళ్ళతోటి, పెద్ద I mean బంధుత్వంలో చాలా పై కేటగిరీ ఉన్న వాళ్ళకి, అంటే చాలా గౌరవం ఇవ్వాల్సినటువంటి కేటగిరీలో ఉన్న వాళ్ళతోని మాట్లాడేటప్పుడు అది ఒక ఫార్మల్ సిచ్యుయేషన్. ఎలా పడితే అలా మాట్లాడకూడదు కాబట్టి ఫార్మల్ సిచ్యుయేషన్. ఆ సందర్భంలో ఎలా మాట్లాడాలి, అలాగే ఒక క్లాస్ రూమ్లో ఎలా మాట్లాడడం అంటే అన్ని మాటలు కాదు, మనం గ్రీటింగ్ గురించి అనుకుంటున్నాం, పలకరింపు ఎలా ఉండాలి. ఓకే, క్లాస్ రూమ్ సిచ్యుయేషన్లో ఎలాంటి పలకరింపు అవసరం. అలాగే సెమీ ఫార్మల్ అంటే ఇక్కడ కూడా ప్రొఫెషనల్స్ అంటే కొలీగ్స్ ఉంటారు, అఫీషియల్స్ ఉంటారు, మనకన్నా కొంచెం పెద్దవాళ్ళు కూడా ఉంటారు, but in a friendly manner అనమాట. అంత అఫీషియల్గా కాకుండా వాళ్ళతో కొన్నాళ్ళు పరిచయం అయిపోయాక కాస్త ఫ్రెండ్లీ నేచర్లో మాట్లాడచ్చు. So that is semi formal. Semi formal greeting ఎలా ఉంటుంది, ఆ సిచ్యుయేషన్ ఎలా ఉండాలి. అలాగే ఇన్ఫార్మల్ అంటే పూర్తిగా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళ మధ్య పలకరింపులు ఎలా ఉంటాయి. అకేషన్ బేస్డ్ అంటే ఒక అకేషన్ ఆధారంగా, ఒక అకేషన్ అకేషన్ అంటేనే అది కదా, ఏదో ఒక సందర్భం ఉండాలి, ఏదైనా ఒక సందర్భంలో ఏ విధంగా పలకరించాలి, అలాగే టైంని బట్టి ఏ విధంగా పలకరించాలి అనేది ఈ గ్రీటింగ్ లాంగ్వేజ్ ఫంక్షన్ ఉన్న దానికి ఉన్నటువంటి డిఫరెంట్ సిచ్యుయేషన్స్. అసలు గ్రీటింగ్ ఎందుకు చేయాలంటే టు బిగిన్ ఎ కమ్యూనికేషన్. ఇవాళ నేను క్లాస్ చెప్పడానికి ముందు ఎలా స్టార్ట్ చేశాను, మిమ్మల్ని పలకరించాను కదా, హలో ఫ్రెండ్స్ అని. Okay, I'm happy to see you once again. ఇలాగా ముందు పలకరి పలకరింపు ఎలా ఉంది, నా క్లాస్ డైరెక్ట్గా Language Functions గ్రీటింగ్ ఈరోజు చెప్తానని చెప్పకుండా మిమ్మల్ని ముందు పలకరించాను. So that is to begin communication అనమాట. It use to start communication politely. అంటే ఆ బిగినింగ్ కూడా అలా స్టార్ట్ చేయడం కూడా చాలా పొలైట్గా ఉండాలి. Basing on the according to the time, situation and relationship, ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకుని ఏ రకంగా గ్రీట్ చేయాలనేది మనం ఏ రకంగా కాన్వర్సేషన్ని కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తామనే దానికి గ్రీటింగ్ అని వాడతారనమాట. సో గ్రీటింగ్ ఉన్న డిఫరెంట్ కాంటెక్స్లు చెప్పాను. ఇందులో ఫార్మల్ ఏ ఏ పరిస్థితిలో ఉంటుందో చెప్పాను. జనరల్గా ఏం వాడతామంటే ఫార్మల్లో good morning sir or madam, అలాగే it's a pleasure to meet you, it's a pleasure to meet you, we are హ్యా we are happy to meet you, we are happy to welcome, ఇలాగా డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ని ఫార్మల్ సిచ్యుయేషన్లో వాడుకోవచ్చు. ఓకే, ఇంకా క్లాస్ రూమ్ సిచ్యుయేషన్కి వచ్చేటప్పటికి గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ ఒక టీచర్ ఆ విధంగా స్టార్ట్ చేయొచ్చు. అలాగే స్టూడెంట్స్ పరంగా అట్నుంచి ఆలోచిస్తే అగైన్ దానికి రిప్లైగా గుడ్ మార్నింగ్ టీచర్ అని వాళ్ళు కూడా స్టార్ట్ చేయొచ్చు. How are you, how do you do అంటే we are fine thank you అని టీచర్ కూడా వాళ్ళు సేమ్ క్వశ్చన్ అడగచ్చు, how are you teacher అని టీచర్ కూడా అలా చెప్పొచ్చు. ఇలాగా ఒక క్లాస్ రూమ్ సిచ్యుయేషన్లో కూడా గ్రీటింగ్ అనేది ఈ విధంగా వాడతాం. ఇంకా సెమీ ఫార్మల్లో అంటే ఇక్కడ ప్రొఫెషనల్ అట్మాస్ఫియర్ ఉంటుంది, but they are being friendly with you. ఒక ఆఫీసర్ అయినప్పటికీ కూడా మనతో మన వర్కింగ్ కల్చర్ చూసి మనతో కాస్త ఫ్రెండ్లీగా ఉంటున్నారు, పర్వాలేదు అనుకున్నప్పుడు ఇలా, అందుకే దాన్ని సెమీ ఫార్మల్ అని పెట్టడం జరిగింది. ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ వాడుకోవచ్చు. అదేంటి hello mister so and so, okay hello mister అని పలకరించవచ్చు వాళ్ళని. ఎందుకంటే ఆ డిజిగ్నేషన్తో పిలవక్కర్లేదు, సార్ మేడం అనకుండానే మిస్టర్ అని వాళ్ళ పేరుతో కూడా పెట్టి పిలవచ్చు. అలాగే nice to see you, How have you been, ఎలా ఉన్నారు అని కూడా అడగచ్చు, పర్వాలేదు. బట్ ఫార్మల్లో మాత్రం it's a pleasure అని ఇలాంటి పెద్ద పెద్ద ఎక్స్ప్రెషన్స్ యూజ్ చేసి మాత్రమే పలకరింపులు ఉండాలి. నెక్స్ట్ ఇన్ఫార్మల్. ఇన్ఫార్మల్ అంటే between among friends and family members. మనం బాగా అంటే బాగా క్లోజ్నెస్ ఉన్నవాళ్ళు అనమాట, ఫ్రెండ్స్ కానీ క్లోజ్గా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్తో కానీ. చూడండి, అందుకే ఇక్కడ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి, హాయ్ అని, hey, what's up, how is it going, ఇలాంటి చిన్న చిన్న ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెషన్స్తో కూడా మనం పలకరింపులు ఈజీగా చేయొచ్చు. How do you do, how are you guys, ఈ మధ్య వచ్చినటువంటి లేటెస్ట్ డెవలప్మెంట్స్, హాయ్ గైజ్ అని ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. అవన్నీ పలకరింపులో డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్. ఇంకా అకేషన్ బేస్డ్గా వచ్చేవి ఏంటంటే బర్త్డేలు, ఓకేనా, వెడ్డింగ్ యానివర్సరీలు, వెడ్డింగ్స్, నెక్స్ట్ పండగలు, ఇలాంటప్పుడు అకేషన్కి మన పలకరింపు ఉంటుందన్నమాట. సో దివాళీ నాడు కనిపించారు అనుకోండి, ఎవరినైనా ఫోన్లో విష్ చేయాలన్నా ఎలా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మాటలు మాటలు ఆ రోజు ఎలా స్టార్ట్ చేస్తాము, న్యూ ఇయర్ అయినా దివాళీ అయినా ఫోన్ ఎత్తగానే లేదా మెసేజ్లో కానీ హ్యాపీ న్యూ ఇయర్ అని స్టార్ట్ చేసి మిగిలిన మాటలు ఏమైనా మాట్లాడతాం ఎదురుపడినా కూడా. So that is the way of greeting on a occasion, on special particular occasion అనమాట. So happy birthday, congratulations, happy new year, happy Christmas, happy Sankranti, happy Diwali, ఇవన్నీ కూడా అకేషన్, అందుకే అకేషన్ బేస్డ్ అనమాట. ఆ అకేషన్ పురస్కరించుకుని మన పలకరింపు ఈ విధంగా ఉంటుంది, దానికి కూడా మనం వాడతాము. ఇంకా టైం బేస్డ్, ఆ రోజులో ఉన్న టైంని బట్టి మధ్యాహ్నం పన్నెండు వరకు, ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు కూడా గుడ్ మార్నింగ్ అంటే కొంచెం టైంని బట్టి కొద్దిగా మారుతూ ఉంటుంది. అలాగే పన్నెండు దాటాక సాయంత్రం ఐదు లోపల గుడ్ ఆఫ్టర్నూన్, ఐదు తర్వాత నుంచి కూడా గుడ్ ఈవినింగ్. అయితే మరి గుడ్ నైట్ ఎప్పుడు అంటే బిఫోర్ గోయింగ్ టు స్లీప్, ఇంకా నిద్ర కాన్వర్సేషన్ క్లోజ్ చేయాలి, ఇంకా నిద్ర వస్తున్నది అన్న టైంలో గుడ్ నైట్ చెప్పేసి క్లోజ్ చేస్తాం ఆ కాన్వర్సేషన్. అలాగా టైం బేస్డ్గా కూడా గ్రీటింగ్స్ ఉంటాయి. ఇవి అంటే పలకరింపుల్లో కొన్ని రకాలు డిస్కస్ చేయడం జరిగింది. ఫార్మల్గా, ఇన్ఫార్మల్గా, క్లాస్ రూమ్లో ఎలా చేయాలి, సెమీ ఫార్మల్ సిచ్యుయేషన్లో ఎలాగా, అకేషన్ బేస్డ్గా ఎలా చేయాలి, టైం బేస్డ్గా ఎలా చేయాలి, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కాంటెక్స్ట్లో, డిఫరెంట్ డిఫరెంట్ రిలేషన్షిప్స్ మధ్య, డిఫరెంట్ టైమింగ్స్లోని మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్లో గ్రీటింగ్ అనే ఒక లాంగ్వేజ్ ఫంక్షన్ని చాలా బాగా వాడుకుంటాం. ఎంత బాగా గ్రీటింగ్ ఉంటే అంత బాగా కాన్వర్సేషన్ అనేది చాలా చక్కగా నడుస్తుంది. ఎందుకంటే బిగినింగ్ కదా, బిగినింగ్ కరెక్ట్గా ఉంటే ఎండింగ్ కూడా కరెక్ట్గానే ఉంటుంది. పలకరింపు ఎప్పుడు బాగుండాలి, పలకరింపులో తేడా ఉంటేనే మిగిలిన తర్వాత కమ్యూనికేషన్ అంటే అంతా కూడా తేడా వస్తుంది. ఆ పర్పసెస్లో సర్వ్ అవుతుంది. మనం ఎందుకు మాట్లాడుతున్నామో, లేకపోతే వాళ్ళు ఎందుకు వచ్చారో, మనం ఎందుకు వెళ్ళాం, ఇదంతా కూడా వేస్ట్గా పోతుంది. సో Be become a good communicator and start your communication with good expression of greetings. Okay, thank you. I think all of you have uh, been watching this with utmost interest, and I hope it's useful to you. Please forward this to your friends and uh, uh, relatives, whoever are in need of this uh, different type of uh, greetings in English language to become uh, skilled in uh, communicative language of English. Okay, thank you so much for watching. Thank you all.